అదా. అబ్బో, ఈరోజు మా అబ్బాయి కూర చేస్తున్నాడు. ఏం కూర చేస్తున్నాడు చూసేద్దాం. ఏం కూర నాన్న?
తెలీదు.
మర్చిపోయా, గుర్తులేదు, మర్చిపోయావా?
ఎస్.
బెండకాయ
బెండకాయ కడాయి పెట్టుకోండి.
ఉల్లిపాయ టమాటా కూర. పోపు వేసావా? ఏమేమి వేసావు అందులో?
వేసాను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర.
నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, ఇవి ఎండుమిరపకాయ వేయవా?
ఎండుమిరపకాయ తర్వాత ఎత్తాను, వేగిన తర్వాత.
కరివేపాకు వేస్తావా వేయవా?
వేయను.
ఎందుకయ్యా?
వేయను.
కరివేపాకు వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది.
మంచిది తెలుసు, కానీ ఇప్పుడు వేయను.
ఎందుకయ్యో?
తర్వాత వేసుకుందాం.
ఇవి ఇట్లా పెట్టుకో. చాలు. పసుపు వేసావా?
వేయలే.
వేసే మరి. ఓ, ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసావు. నెక్స్ట్ కరివేపాకు వేయాలి.
కొద్దిసేపు వేగిన తర్వాత అప్పుడు వేస్తా.
కరివేపాకు వేయాలి.
వేస్తాను వేస్తాను, కలుపుతూ ఉండు.
ఎంతైనా నా చేయి పడింది, అది వంట అవ్వదు. ఎంత ఇబ్బంది పడుతూ వేస్తాడో కరివేపాకు.
నేను ఒకేసారి వేసేస్తాను, ఇబ్బంది పడితే ఇలా చింపేయండి.
చింపి ఎందుకు వేస్తున్నావు చెప్పు?
నేను తినను కాబట్టి,
ఇలా వేస్తే తినేస్తావా? తినేయాల్సిందే,
తినక తప్పదు కాబట్టి
తినాలిగా మరి, అంతే కదా మరి.
కదా మరి. అవును కదా మరి. ఏం చేద్దాం అంటే ఇప్పుడు
నువ్వు ఎలా చేస్తే అలాగా నీ చేతిలో ఉన్నాం మేము ఈరోజు.
అయితే ఇంకేం బెండకాయలు వేసి కట్టేస్తాను, ఇంకేముంది.
కట్టే తినేద్దాం. నెక్స్ట్ టైం వేస్తున్నావు నాన్న.
ఉల్లిపాయ
సరే.
తరిగిన ఉల్లిపాయ ముక్కలు ముక్కల కింద అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి బాగా కలుపుకోవాలి.
ఓకే.
అదే
అసలు యాక్చువల్గా వేరే కూర చేద్దాం అనుకున్నాం కదా, బయటకు వెళ్ళి వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది.
మరి
ఆ బ్లడ్ టెస్ట్ ఇచ్చేటప్పటికి
పురాణాలు బుక్స్ బ్లడ్ టెస్ట్ ఇచ్చేటప్పటికి నీరసం అంతా పోయింది.
ఫస్ట్ టైం అమ్మాయి తీసింది నాన్న, ఆ నొప్పి ఏం లేదు. కానీ ఇప్పుడు ఇంకొక అబ్బాయి తీశాడు చూడు, అసలు నొప్పి వచ్చింది నాకు, ఎంత దారుణంగా వచ్చిందో నొప్పి.
మరి పురాణాలు కూడా తీసుకొచ్చా కదా, దాని గురించి చెప్పవే.
అది నారాయణీయం నేర్చుకుందామని వదిన అన్నారు, వదిన నేర్చుకుంటున్నారట. నన్ను గ్రూప్లో జాయిన్ చేశారు. సో నేను చేరాను.
ఇప్పుడు దీన్ని కొంచెంసేపు మగ్గనిద్దాం,
అది అక్కడ సరిపోతుంది ప్లేట్. ఒక అది మగ్గిన తర్వాత మళ్ళీ
సరిపోతుంది. చూసుకుందాం, మళ్ళీ కలుపుకుందాం.
మళ్ళీ చూసుకుందామా?
ఎస్,
ఓకే, బాగా వేగిందమ్మా.
బాగా వేగింది.
నెక్స్ట్
తరిగిన బెండకాయ
వేసేసి కట్ చేసాం. 1 ఇంచి ముక్కలు కట్ చేసుకున్నాము. ఓకే,
ఇప్పుడు దీన్ని కూడా కొంచెంసేపు కలిపి మగ్గించిన తర్వాత ఆల్మోస్ట్ మగ్గిపోతుంది.
నెక్స్ట్
ఆ టైం కల్లా టమాటాలు వేసుకోవచ్చు.
ఓకే
ఏంటో వంట నేర్పించేస్తున్నాను మా అమ్మకి.
కదా,
ఎస్,
రేపు పెళ్ళం చేత దెబ్బలు తినకుండా ఇప్పుడే నేర్చుకుని దాన్ని.
పెళ్ళంటేనే భయం. సరే,
మళ్ళీ ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి, అంతేనా?
ఎస్.
మనం ఇల్లు మారాక ఫుల్ వెలుతురు ఉంది కదా ఇంట్లో, మనం మారిన ఇంట్లో అది చాలా బాగుంది. నాకు బాగా ఈ వెలుతురు నాకు బాగా నచ్చింది.
మరి
కానీ నెక్స్ట్
ఒక్కసారిగా మారిపోయాం కదా, మగ్గిపోయింది ఇది, మగ్గలేదుగా.
చాలు చాలు, బెండకాయ తొందరగా మగ్గిపోతుందమ్మా. నెక్స్ట్
టమాటాలు
వేసే. నెక్స్ట్
కొంచెం ఉప్పు
సరిపడా వేసేస్తావా కొంచెం వేస్తావా?
సరిపడేసాడు,
గట్టిగా చెప్పు.
సరిపడేసాడమే.
ఇప్పుడు దీన్ని కూడా కొంచెం బాగా కలుపుకొని
కొంచెం గట్టి చెప్పచ్చు.
దీన్ని కూడా కొంచెం బాగా కలుపుకొని
ఉప్పు సరిపోదన్న అనుమానం.
సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు.
ఓకే.
కలుపుకొని మూతెట్టుకొని ఆ టమాటాలు బెండకాయలు మగ్గిన తర్వాత మళ్ళీ చూద్దాం.
ఓకే. ఎంతవరకు వచ్చింది నాన్న కర్రీ?
మ్యాక్సిమం మొత్తం ఉడికిపోయాయి.
ఓకే. కారం
మ్యాక్సిమం ఉడికిపోయింది మొత్తం.
మ్యాక్సిమం కాదు, అయిపోయింది అయిపోయింది.
మొత్తం అయిపోయింది.
ఇంకా కారం వేసుకోవడమే.
వెరీ గుడ్.
ఎవరికి? నాకు వేరే గుడ్డ.
చెప్పినందుకు వెరీ గుడ్.
ఓ చెప్పినందుకు వేరే గుడ్డ. ఎంత వేస్తున్నావు కారం?
కరెక్ట్గా half spoon.
Okay, very good, very good.
Thanks. Thank you. Thanks.
Okay.
ఇందాక చెప్పడం మర్చిపోయాను,
ఏం చెప్పలేదు.
జీడిపప్పు వేయించాలి.
ఓకే. ఏంటి పాప కూరలోక
ఎస్ వేసి చాలు చాలు చాలు
గార్నిష్కి ఇవి ఉంచుకుంటే సరే.
చాలు.
పైకి వేయించిన జీడిపప్పు కూడా వేస్తే బాగుంటుంది టేస్ట్. ఇంకా అయిపోయింది, కట్టేసి. ఇందులో ఒకటి వేయలేదు మనం, గుర్తుపెట్టు. నీకేమైనా గుర్తుందా? లేదు కదా, చింతపండు వేసుకోలేదు.
లేదు.
చింతపండు అవసరం లేదు, ఇది చాలా చాలా కమ్మగా ఉంటుంది. ఇందులో కావాలనుకుంటే మసాలాలు వేసుకోవచ్చు, ధనియాల పొడి అవి ఇవి అన్నీ వేసుకోవచ్చు. కానీ మనం ఏం వేయట్లేదు, ప్లెయిన్గానే అలాగే టేస్ట్ చేస్తాం అన్నమాట, న్యాచురల్గా.
నువ్వు ఎక్కడి నుంచి నేర్చుకున్నావు అంటే నిజం చెప్పు.
ఓన్ ఓన్
అంటే సొంత కర్రీయా?
ఎస్.
My God.
ఇది వరకు ఇది వీడియో పెట్టాం మనం, ఇది చూసి ఎవరో చేసి చేసేసారు అది. ఇప్పుడు దీన్ని బౌల్లో తీసేసుకుందాం.
కాదు నాన్న, మొత్తం కూర అంతా నువ్వు చేసి ఫినిషింగ్ టచ్ నాదా?
ఎస్, ఇంట్రొడక్షన్ నువ్వు స్టార్ట్ చేసావు కదా, ఫినిషింగ్ టచ్ కూడా నీది.
ఓ ఓకే
అది that's the logic.
Okay. ఫైనల్గా జీడిపప్పుని మనం వేసుకుందాం, గార్నిష్గా వేసేసుకుందాం, బాగుంటుంది టేస్ట్ అది. సో అదన్నమాట విషయం. దా నువ్వు పట్టుకోమన్నారు.
నువ్వే పట్టుకో.
నో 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 నో, నేను టేస్ట్ చేస్తా.
నా లే పట్టు.
మా అబ్బాయి చేసిన కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి, ఎందుకంటే ఇంతకుముందు చేసి చూపించాం కాబట్టి. కానీ అప్పుడు నేను చేశాను, ఇప్పుడు మా అబ్బాయి చేస్తున్నాడు అనమాట. ఇప్పుడు ఏ విధంగా ఉందో మా వారి చేతనే అడుగుదాం. దా, నీ కొడుకు చేసిన కర్రీ ఒక్కసారి కొంచెం టేస్ట్ చూసి ఎలా ఉందో.
అంటే రెసిపీ అమ్మదే, నేను చేశాను అంతే,
నేను అప్పుడు జీడిపప్పు వేయలేదు, ఇప్పుడు వీడు జీడిపప్పు వేసాడు.
అదే తేడా.
బాగుంది. స్మెల్ సూపర్గా ఉంది, లుకింగ్ బాగుంది, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
చూద్దాం. వేడి చదువుకోవాలా అక్కర్లేదని అక్క వేడిగా తెచ్చాక.
కాలుతుందంటావా?
ఉప్పు అది సరిపోయిందా? బాగుందా టేస్ట్?
సూపర్గా ఉంది.
బాగుందా? అద్దరిపోయిందా? వాడికి వచ్చింది వంట అయితే ఇంకా వాడి చేత చేయించవచ్చు వంటలన్నీ.
వస్తుంది.
ఏదో మీ దయ మా ప్రకృతి.
చాలా టేస్ట్గా ఉందని చెప్పి మా వారు కూడా అన్నారు కాబట్టి తప్పకుండా ట్రై చేసుకోండి. చాలా సింపుల్ వంట, ఇందులో ఎటువంటి మసాలాలు వేయలేదు, ఎటువంటి హడావిడి చేయలేదు. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అన్నిట్లోకి మనం దీన్ని వాడేయచ్చు. రైస్లోకి, చపాతీ, పూరి, పుల్కా అన్నిట్లోకి దీన్ని సైడ్ డిష్గా కూడా పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఏంటంటే రైసులు తింటలేదు కాబట్టి కూరలే తినాలని చాలామంది ఉన్నారు కాబట్టి అలాగే కూడా ఇది కూడా తినేయచ్చు, ఇలా కూడా వాడుకోవచ్చు వాళ్ళు. సో మా వంట కనుక మీకు నచ్చితే, నో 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 నో, మా అబ్బాయి చేసిన వంట మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ మీరు యాక్టివేట్ చేసుకుంటే ఫర్దర్గా మేము చేసిన వీడియోలన్నీ మీ మొబైల్గా నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.